జీవితంలో వివాహం అనేది చాలా ముఖ్యమైన ఘట్టం. ఈ వివాహం జరిపేటప్పుడు ఒక క్రమ పద్ధతిలో జరుపుతారు. చాలా తతంగాలు ఉంటాయి. అయితే వాటికి ఆ తతంగాల యొక్క అర్థం పరమార్థం మనం తెలుసుకుంటే ఇంకా మధురంగా ఉంటుంది. వివాహంలో జరిపే కన్యాదానం యొక్క గొప్పతనం, పెళ్లి మంత్రాలకు అర్థం పరమార్థం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వివాహ కాండలో కీలక ఘట్టం కన్యాదానం. నిజానికి వివాహం అంటేనే కన్యాదానం. కన్యాదానం కూడా ఒక రకమైన దానమే, అయినా ఇది విభిన్నమైన మరియు విశిష్టమైనది. సంతానార్థం, త్రిధర్మ రక్షణార్థం కన్యాదానం చేస్తారు. ఒక్కో యుగంలో ఒక్కో ధర్మానికి ప్రాముఖ్యతనిచ్చింది. కృతయుగంలో తపస్సుకు, త్రేతాయుగంలో జ్ఞానానికి, ద్వాపర యుగంలో యజ్ఞాలకు, కలియుగంలో దానానికి విశిష్ట స్థానం కల్పించింది. ఇది స్పష్టంగా పద్మపురాణంలో చెప్పబడి ఉన్నది. మొత్తం 16 రకాల దానాలు చెప్పబడ్డాయి. వాటిల్లో 4 దానాలు మరింత విశిష్టమైనవి. అవి కన్యాదానం, గోదానం, భూదానం మరియు విద్యాదానం. వీటిని చతుర్విధ దానాలు అంటారు. భూదానంలో భూమి మీదనో, గోదానంలో గోవు మీదనో గల అన్ని హక్కులను దానం పుచ్చుకున్న వారికి ఇచ్చివేస్తారు. వారు వాటిని అనుభవించవచ్చు, ఇంకొకరికి ఇవ్వవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. కన్యాదానం వాటికి భిన్నమైనది. వధువు యొక్క సర్వ బాధ్యతలను మరి ఒకరికి బదిలీ చేయటానికి కన్యాదాన ఉద్దేశ్యం. ఇంతదాకా ఆమె పోషణ, రక్షణ, సంతోషం, ఓదార్పు, ప్రోత్సాహం అన్నీ తల్లిదండ్రుల బాధ్యతలు. ఇకపై ఆమె భర్తకు, అత్తవారింటికి మార్చబడతాయి. వివాహం అనేది ద్వైపాక్షిక ఒప్పందం. దాన్ని దైవసాక్షిగా, అగ్నిసాక్షిగా, మనస్సాక్షిగా అంగీకరించాలి, గౌరవించాలి, అనుసరించాలి. ఇది వధూవరువులకి కాదు, వారి కుటుంబీకులకు వర్తిస్తుంది. కన్యాదానకాండ లక్ష్యం ఒక్కటే: పుట్టింట్లో లభించిన ప్రేమాభిమానాలు, రక్షణ, ప్రోత్సాహకాలు అత్తింట్లోనూ నిరాటంకంగా లభించాలన్నదే దీని ముఖ్య ఉద్దేశం. ఈ ఘట్టం అత్తవారింట్లో కలిసిపోవటానికి, సర్దుకుపోవటానికి మానసికంగా సంసిద్ధపరుస్తుంది, భరోసా కల్పిస్తుంది, ధైర్య స్థైర్యాలనిస్తుంది. వరుణు కాళ్ళు కడిగి కన్యాదాత శచీదేవిని పూజించి కన్యాదానం చేస్తాడు. వధూవరుల మధ్య తెరను సుముహూర్తం వరకు అలాగే ఉంచి కన్యాదానం చేస్తూ, నాకు బ్రహ్మలోకం సిద్ధించే నిమిత్తం సువర్ణ సంపన్నురాలైన ఈ కన్యను విష్ణు స్వరూపుడైన నీకు ఇస్తున్నాను. నా పితరులు తరించటానికి ఈ కన్యను దానం చేస్తున్నాను. భగవంతుడు, పంచభూతాలు, సర్వదేవతలు సాక్షులగుదురుగాక. సాధుశీలమైన అలంకరింపబడిన ఈ కన్యను ధర్మ కామార్థ సిద్ధి కలిగే నిమిత్తము మంచి శీలం కలిగిన బుద్ధిమంతుడమైన నీకు దానం చేస్తున్నాను.
అంటూ చతుర్థి విభక్తి వేయకుండా కన్యాదాత దానం చేస్తాడు. సాక్షాత్ విష్ణు స్వరూపుడైన అల్లుడు పాదాలు కడిగి కన్యాదానం చేసేటప్పుడు కూడా ఎలా పడితే అలా దానం చేయడు కన్యాదాత. వరుడి దగ్గర నుండి కొన్ని ప్రమాణాలు అడుగుతాడు. మరి ఇన్ని సంవత్సరాలు అల్లారు ముద్దుగా పెంచుకున్న గారాల పట్టిని, తన ఇంటి మహారాణిని కన్యాదాత అంత సులువుగా వరుడి చేతిలో పెట్టకుండా కొన్ని ప్రమాణాలు అడుగుతాడు. నీవు ధర్మమునందు ఈమెను అతిక్రమించకూడదని అడిగితే వరుడు దానికి అంగీకరిస్తాడు. ధర్మమునందు ఈమెను అతిక్రమించనని ప్రమాణం చేస్తాడు. అర్థమునందు నీవు ఈమెను అతిక్రమించరాదు. నీవు ఇప్పటి వరకు ఎంతైనా సంపాదించావో ఇంకా ముందు సంపాదించబోయేదానికి ఈవిడ సర్వాధికారిని ఒప్పుకుంటావా అని అడిగితే దానికి కూడా వరుడు అంగీకారం తెలుపుతాడు. నీ మనస్సులో కామం కలిగితే నీకు మా అమ్మాయే గుర్తుకు రావాలి. నా కూతురి ద్వారానే నీవు సంతానాన్ని పొందాలి. అర్హత ఇంకొకరికి ఇవ్వటానికి వీలు లేదు అనగానే దానికి కూడా వరుడు అంగీకారం తెలుపుతాడు. అప్పుడు ఒక మహా అద్భుతమైన కన్యాదాన ఘట్టం జరుగుతుంది. ముందుగా విష్ణు స్వరూపుడిగా ఉన్న వరుడు ఎదురుపడితే మరి ఆయన ఆతిథ్యం ఇవ్వాలంటే ఆర్ఘ్యం పాద్యం ఇవ్వాలి కదా. దీనికంటే ముందు కన్యాదాత వరుడు వివాహ వేదికకు వచ్చే ముందే ఒక ఆసనం ఏర్పాటు చేయాలి. ఇది దర్భాసనం అయి ఉండాలి. ఎందుకంటే విష్ణుమూర్తి వచ్చి నీ ఎదురుగా నుంచుంటే ఉచితాసనం వేసి గౌరవించాలి కదా. మరి దర్భాసనాన్ని మించిన ఉచితాసనం ఏముంటుంది కనుక అందుకని కన్యాదాత తప్పక దానిని ఏర్పాటు చేసుకోవాలి. కాళ్ళు కడిగేటప్పుడు కూడా ముందు కుడికాలుని ఉంచితే తనకు కాబోయే మామగారు అత్తగారు మరచెంబుతో సన్నటి ధారతో నీటిని పోస్తుంటే మామగారు బహు జాగ్రత్తగా రెండు చేతులతో ఆ పాదాలను కడుగుతాడు. అలాగే దాని తర్వాత ఎడమ పాదాన్ని ఉంచాలి. ఆ పాదాన్ని కూడా మామగారు అంతే ప్రీతికతో కడుగుతారు. మామగారు అల్లుడి పాదాలు కడుగుతుంటే చాలా ఆనందంగా వింతగా ఫోటోగ్రాఫర్ వంక వీడియోగ్రాఫర్ వంక చూడటం కాదు వరుడు చేయాల్సింది. తనకంటే వయసులో పెద్ద ఆయన తన కాళ్ళు కడుగుతున్నాడు. తాను చేసుకున్న పుణ్యం అంతా తరిగిపోతుంది. కాబట్టి ఒక చిన్న శ్లోకం చదువుకోవాలి. మయి మయి యశోమయి అని బ్రహ్మగారిని అడిగితే ఆయన చెబుతాడు. ఈ విషయం వరుడి తండ్రి చెప్పుకోవాలి. కన్యాదాత చెప్పుకోలేడు కదా. బాబు, నేను నీ కాళ్ళు కడుగుతుంటే నువ్వు అలా మెడ వేళ్లాడేసి వీడియోగ్రాఫర్ వంక చూడటం కాదు, ఇది చదువుకో అని చెబితే తనను తాను పొగుడుకున్నట్లు అవుతుంది. అది తండ్రి చెప్పుకోవాలి. ఇక పెళ్లి మంత్రాలకు అర్థం పరమార్థం తెలుసుకుందాం. పెళ్ళంటే తప్పెట్లు, తాళాలు, మూడు ముళ్ళు, ఏడడుగులు అంతేనా? పెళ్ళంటే రెండు మనసుల కలయిక, నూరేళ్ల సాన్నిధ్యం. పెళ్ళంటే ప్రమాణాలు, వాటికి కట్టుబడి ఉండటం. ప్రమాణాలకు కట్టుబడి ఉంటే ఆ సంసారం స్వర్గం. ప్రమాణాలను అతిక్రమిస్తే ఆ సంసారం నరకం. మానవ జీవితంలో అతి ముఖ్యమైన ఘట్టం వివాహం. ఆ సందర్భంలో వధూవరులతో పలకరించే ప్రామాణిక మంత్రాలు, వాటి అర్థాలపై ప్రత్యేక కథనం. జీవితంలో ఒకరితో ఒకరికి ఎక్కువ కాలం కలిపి ఉండేది భార్యాభర్తలు బంధం. ఆ బంధం పటిష్టంగా ఉండటానికి పెద్దలు కొన్ని మంత్రాలను నిర్దేశించారు. వాటినే లౌకికంగా పెళ్లినాటి ప్రమాణాలని చెబుతారు. ఆ ప్రమాణాలను త్రికరణ శుద్ధిగా ఆచరించిన దంపతులు సంసారం మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది. ఆ బంధం నిండు నూరేళ్లు పవిత్రంగా పచ్చగా ఉంటుంది. వైవాహిక జీవితానికి మూలం వివాహం అంటే స్వార్థ జీవితం కాదని, జీవితాన్ని ఆనందంగా గడపమని మహర్షులు చెబుతారు. ఆధ్యాత్మిక సాంఘిక జీవితాన్ని బాధ్యతగా గడుపుతూ ఒకరితో ఒకరు సఖ్యంగా, చనువుగా, ప్రేమగా ఉండటమే దీని మూలమని పెద్దలు వివాహాన్ని నిర్ణయించారు, నిర్వచించారు కూడా. సాంప్రదాయ వివాహాలలో ముఖ్యంగా 9 అంశాలు ఉంటాయి. అవి సమావర్తనం, కన్యావరణం, కన్యాదానం, వివాహ హోమం, పాణిగ్రహణం, అగ్ని పరిచర్య, లాజహోమం, సప్తపది, నక్షత్ర దర్శనం. పెళ్లి తంతులో అత్యంత ప్రధానమైన సమావర్తనం అంటే తిరిగి రావటం అని అర్థం. గురుకులంలో విద్య పూర్తయ్యాక చరితం బ్రహ్మచర్యోహం అనే శ్లోకాన్ని గురువుల అనుజ్ఞ కోసం పఠించి గురువు అనుజ్ఞతో గృహస్థు ఆశ్రమం స్వీకరించడానికి సిద్ధపడటం. వివాహం చేసుకున్నాక గురువుకు ఇచ్చిన మాటను అతిక్రమించకూడదని ధర్మశాస్త్రం చెబుతోంది. గృహస్థు ధర్మాన్ని స్వీకరించబోయే సమయంలో రాత్రి సమయంలో స్నానం చెయ్యను, వస్త్రరహితంగా స్నానం చేయను, వర్షంలో తడవను, చెట్లు ఎక్కను, నూతులలోకి దిగను, నదిని చేతులలో ఈదుతూ దాటను, ప్రాణ సంశయం ఏర్పడే సన్నివేశాలలోకి ఉద్దేశపూర్వకంగా ప్రవేశించను అని పలికిస్తారు. అంకురారోహణం. వివాహానికి ముందే కన్యాదాత ఈ కార్యక్రమం నిర్వహిస్తాడు. పంచపాలికలలో పుట్టమన్ను వేసి నవధాన్యాలను పాలతో తడిపి మంత్రయుక్తంగా వేసి పూజిస్తారు. ఇందులోని పరమార్థం, కొత్తగా పెళ్లి చేసుకుంటున్న దంపతులారా, భూమిలో విత్తనాలను వేస్తే పంట వస్తోంది కాబట్టి నేలతల్లిని నమ్మండి, పంట సంతానాన్ని పొందండి అని ధర్మసింధు చెబుతోంది. కన్యావరణం. కన్యను వరించటానికి రావటాన్ని కన్యావరణం అంటారు. మంగళ వాయిద్యాలు నడుమ వధువు ఇంటికి వచ్చిన వరుణిని వధువు తండ్రి గౌరవంగా ఆహ్వానించి మధుపర్కం ఇస్తాడు. మధుపర్కం అంటే తీయని పానీయం అని అర్థం. వరుడికి తేనె, పెరుగు, బెల్లం కలిపిన మధుర పదార్థం తినిపించాక మధుపర్క వస్త్రాలను ఇస్తారు. ఎదుర్కోలు సన్నాహం. ఇరుపక్షాల వారు శుభలేఖలు చదివి ఒకరినొకరు ఇచ్చుకొని పానకం అందజేస్తారు. కన్యాదానం విధి. వధువు తండ్రి తన కుమార్తెను మరో పురుషుడికి కట్టబెట్టడమే కన్యాదానం. కన్యాదానం చేసేటప్పుడు వల్లించే మంత్రాలు అష్టాదశ వర్ణాత్మీయకం కాన్యపుత్రవత్పాలితా మయా ఇదానిల తపదా స్వామి దత్తాం స్నేహేన పాలయం. కుమారుడితో సమానంగా పెంచుకున్న ఈ కన్యను నీకు ఇస్తున్నాను, నీవు ప్రేమాభిమానాలతో కాపాడుకో. శ్రీమన్నారాయణ స్వరూపుడైన వరునికి ఇదిగో నీళ్లు అంటూ వరుడి పాదాలు కడుగుతారు. పితృదేవతలు తరించటానికి ఈ కన్యను నీకు దానం చేస్తున్నాను. సమస్త దేవతలు పంచభూతాలు నేను చేస్తున్న ఈ దానానికి సాక్షులుగా ఉందురుగాక. అందంగా అలంకరించిన సాధుశీలవతి అయిన ఈ కన్యను ధర్మార్థ కామ అర్థ సిద్ధి కోసం ప్రయత్నం చేస్తున్న ఈ సాధుశీలుడైన బుద్ధివంతునికి దానంగా ఇస్తున్నాను. ధర్మబద్ధంగా సంతానం పొందటానికి, ధర్మ కార్యాలు నిర్వహించటానికి ఈ కన్యను ఇస్తున్నాను. వధువు తండ్రి వృణీధ్వం వరించవలసినది అంటాడు. అప్పుడు వరుడు వృణేమహే వరిస్తున్నాను అంటాడు. ఆ తర్వాత వధువు తండ్రి వరునితో నేత్రాయ పౌత్రపుత్ర లక్ష్మీం కన్యాం నామ్నీం ధర్మేచ అర్థేచ కామేచ త్వయైషా నాతిచరితవ్య. ధర్మంలోనూ అర్థంలోనూ కామంలోనూ లక్ష్మీ స్వరూపిణి అయిన ఈ కన్యను అతిక్రమించని వాడనై ఉంటూ అని పలికి వధువు తండ్రితో నాతిచరామి అతిక్రమించను అని వరుడు 3 సార్లు వాగ్దానం చేస్తాడు. ఇది వేదోక్త మంత్రార్థం. ఆ మాటకు అంత మహత్వం ఉంది. అలా అన్న తరువాతే వరుడి పాదాలను కడిగి కన్యాదానం చేస్తారు. యోక్త్రధారణం. యోక్త్రం అంటే దర్భలతో అల్లిన తాడు. వివాహ సమయంలో వరుడు దీనిని వధువు నడుము చుట్టూ కట్టి ముడివేస్తాడు. ఈ సమయంలో వరుడు ఆశాసాన సౌమ నవప్రజాం సౌభాగయం తనుమగ్నే రనురమా భూత్వా సన్నహ్యే సుకృతాయకం అంటాడు. ఉత్తమమైన మనస్సును, యోగ్యమైన సంతానాన్ని, అధికమైన సౌభాగ్యాన్ని, సుందరమైన తనువును ధరించి అగ్నికార్యాలలో నాకు సహచారిణివై ఉండు. ఈ జీవిత యజ్ఞమనే మంగళ కార్యాచరణం నిమిత్తమై వధువు నడుముకు దర్భలతో అల్లిన తాటిని కడుతున్నాను అనేది ఈ మంత్రార్థం. జీలకర్ర బెల్లం. వధూవరులు జీలకర్ర బెల్లం కలిపిన మెత్తని ముద్దను శిరస్సు భాగంలో బ్రహ్మరంధ్రం పైన ఉంచుతారు. ఒకరి పట్ల ఒకరికి అనురాగం కలగటానికి, భిన్న రుచులైన ఇద్దరు ఏకం కావటానికి, పరస్పర జీవశక్తులు ఆకర్షణను తోడ్పడేలా మనస్సు సంకల్పించటం దీని అంతరార్థం. ఈ సమయంలో అభ్రాతృఘ్నీం వరుణ ఆపతిఘ్నీం బృహస్పతే లక్ష్యం తాతుస్యై సవితుస్సహ. వరుణుడు సోదరులను వృద్ధిపరచుగాక, బృహస్పతి ఈమెను భర్త వృద్ధి కలదిగా చేయుగాక, సూర్యుడు ఈమెను పుత్ర సంతానం కలదానిగా చేయుగాక అని అర్థం. ఇదే అసలైన సుముహూర్తం. మంగళసూత్ర ధారణ.
తాళి తాటి ఆకులను గుండ్రంగా చుట్టి పసుపు రాసి పసుపు తాడు కడతారు. దానిని తాళిబొట్టు అంటారు. తాళవృక్షం నుంచి వచ్చింది. వరుడు వధువు మెడలో మంగళసూత్రాన్ని ముడివేస్తూ ఈ క్రింది మంత్రాన్ని పఠించాలి. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాశతం. నా జీవితానికి జీవానికి హేతువైన ఈ సూత్రాన్ని నీ కంఠాన మాంగళ్యబద్ధం చేస్తున్నాను, నీవు 100 సంవత్సరాలు జీవించు అని అర్థం. పాణిగ్రహణము. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. చంద్రుడు మనస్సు, బృహస్పతి కాయం, అగ్నిహోత్రుడు వాక్కు. వీరు ముగ్గురి నుండి బతిమాలి వధువును తీసుకువస్తాడుట వరుడు. అంటే త్రికరణ శుద్ధిగా కాపురం బాగుంటుంది అని అర్థం. కన్య పుట్టగానే కొంతకాలం చంద్రుడు, కొంతకాలం గంధర్వుడు, కొంతకాలం అగ్ని కాపాడుతారట. ఆ తర్వాత వారు ముగ్గురిని అడిగి వరుడు వధువును తీసుకువస్తాడట. సోముడు నిన్ను గంధర్వుడికిచ్చాడు, గంధర్వుడు అగ్నికిచ్చాడు, నేను నిన్ను కాపాడవలసిన నాలుగో వాడను అని అభిమంత్రించి పెండ్లి కూతురు చేయి పట్టుకుంటాడు. ఇదే పాణిగ్రహణం. తలంబ్రాలు దీనినే అక్షతారోహణంగా చెబుతారు. అక్షతలు అంటే నాశం లేనివి. వీరి జీవితం కూడా నాశనరహితంగా ఉంటుందని చెప్పడం కోసమే ఈ తంతు. ఇందులో ముందుగా ఒకరి తర్వాత ఒకరు కొన్ని మంత్రాలు ఉచ్చరించాక వేడుక ప్రారంభం అవుతుంది. సంతానం, యజ్ఞాది కర్మలు, సంపదలు, పశు సంపదలు కలగాలని భార్యాభర్తలు వాంఛిస్తారు. సప్తపది 7 అడుగులు నడిస్తే సంబంధం ధృవపడుతుందట. ఈ 7 అడుగులు 7 జన్మల అనుబంధాన్ని ఇస్తుంది. వరుడు వధువుని చేయి పట్టుకుని అగ్నిహోత్రాన్ని దక్షిణంగా కుడికాలు ముందు పెడుతూ 7 మంత్రాలు చెబుతాడు. ఇదే సప్తపది. ఇందులో వరుడు వధువుని 7 కోరికలు కోరుతాడు. అన్నం, బలం, ప్రతిఫలం, ప్రతాధికం, పశు సంపద, సంతానం, ఋషులు అనుగ్రహం కలగాలని ఒక్కో అడుగు వేస్తూ చదువుతారు. ఈ మంత్రాలను త్రికరణ శుద్ధిగా వల్లిస్తూ అందులోని పరమార్థాన్ని అర్థం చేసుకోవాలని, పెళ్లినాడు చేసే ప్రమాణాలను అతిక్రమించకూడదని, వీటి కోసం ఎన్ని కష్టాలనైనా ఎదుర్కొనటానికి సిద్ధంగా ఉండాలని మహర్షులు చెప్పారు. ప్రమాణాలను నిలబెట్టుకున్న నాడు వివాహ వ్యవస్థ పటిష్టంగా ఉంటుందని పెద్దల వాక్కు ఆచరణీయం. కొత్త బంధాలు, పరిచయాలు. మానవ జీవితంలోని అన్ని సంస్కారాలలోకి అతి ముఖ్యమైనది వివాహం. దీనితో రెండు జీవితాల బంధం ముడిపడి ఉంటుంది. 3 ముళ్ళ బంధంతో వివాహ జీవితం కొనసాగుతుంది. వివాహంలో అతి ముఖ్యమైన ఘట్టాలు స్నాతకం, కాశీయాత్ర, కన్యాదానం, శుభముహూర్తం, మంగళసూత్రధారణ, తలంబ్రాలు, సప్తపది, అరుంధతి దర్శనం. ఈ కార్యక్రమాలు పురోహితులు వేదమంత్రాల మధ్య, బంధుమిత్రుల శుభాశీస్సుల మధ్య వైభవోపేతంగా జరుగుతుంది. వివాహంలో ఇరు వర్గాల బంధువుల మధ్య కొత్త పరిచయాలు, కొత్త బంధాలు, అనుబంధాలు కలుగుతాయి.
ఆత్మల అనుసంధానం. మానవుడు కడుపులో ఉన్నప్పటి నుండి తనువు చాలించే వరకు మొత్తం 16 కర్మలు ఉంటాయి. వాటిలో వివాహం అతి ప్రధానమైనది. స్త్రీ పురుషులు కలిసి ధర్మార్థ కామ మోక్షాలను సాధించుకోవటమే వివాహ పరమార్థం. జీవిత భాగస్వామ్య వ్యవస్థ నుంచి రెండు ఆత్మలుగా ఏకమవ్వటమే వైవాహిక జీవితం. పెళ్లితో స్త్రీ పురుషుల అనుబంధానికి నైతికత ఏర్పడుతుంది. లౌకికంగా ఏర్పడే అన్ని అనుబంధాలలోకి వివాహ సంబంధం అతి ముఖ్యమైనది, పవిత్రమైనది. పెళ్లి వెనుక ఉన్న సృష్టి రహస్యం, పెళ్లి పేరుతో జరిగే మంత్రోచ్చారణలు అన్నీ కలిపి దంపతులను సృష్టి కారకులుగా నిలబెడుతున్నాయి. పెళ్లి యొక్క మంత్రాలు అర్థం పరమార్థం తెలుసుకుని జీవితాన్ని సుగమయం చేసుకుంటూ అందరికీ ఆదర్శపరంగా ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. శుభం భూయాత్. స్వస్తి.